ఏం వాడుకుంటాడు? యవన కాలంలో అంత భయంకరమైన నిందను మోస్తున్న నిన్ను వాడుకుంటాడా? ఆలోచించండి ఒక్కసారి. అది సాతాను పన్నాగం అని ఎందుకు అర్థం కావటం లేదు మనకి? అది సాతాను పన్నాగం అని ఎందుకు అనిపించటం లేదు ప్రియమైన వారలారా? ఎప్పుడు అనిపిస్తుంది? మహనీయుడైన యేసుక్రీస్తు యవన కాలమేనండి. అప్పుడప్పుడు వయసు గుర్తు చేసుకున్నప్పుడు ఏమనిపిస్తుందో తెలుసా? ముప్పై మూడున్నర సంవత్సరాలకే ఆయన చచ్చిపోయాడు, యేసు కంటే ఎక్కువ బతికేశామనిపిస్తుంది ప్రియమైన వారలారా. ముప్పై ఏడు సంవత్సరాలంటే నా యేసు కంటే నేను ఎక్కువ బతికేశానా అనిపిస్తుంది ప్రియమైన వారలారా. ఆయనకు ముప్పై మూడున్నర రాగానే చావాలనిపించింది, చావాలనిపించింది యవన కాలంలో దేవుడు కొరకు. మనకేమనిపిస్తుంది? ఇంకా స్త్రీ మీద వ్యామోహం పెరుగుతుందా? ఇదేనా మన బతుకు? ముప్పై మూడు రాగానే చావాలనిపించింది దేవుడి కోసం. యవన కాలంలోకి రాగానే నీకేమనిపిస్తుంది? దేవుని కొరకు చావాలన్న ఆలోచనతో ఉండవలసిన నువ్వు లోకంలో ఏదో తప్పులోనికి వెళ్ళాలన్న ఆలోచనలు ఎందుకు కలుగుతున్నాయి నీకు? యవన కాలంలో ఆయన రక్తాన్ని ధారపోశాడు ప్రేమన వారలారా కదా. నలభై ఏళ్ళు వచ్చినా ఇంకా స్త్రీ గురించి ఆలోచన, యాభై ఏళ్ళు వచ్చినా ఇంకా స్త్రీని గురించిన ఆలోచన. చెప్పండి ప్రేమన వారలారా, ఇంకెప్పుడండి గుణపడేది? ఇంకెప్పుడు మన ఆలోచనలు చక్కగా చక్కగా ఓ పవిత్రంగా దేవుడు కొరకు బతకాలనేది ఇంకెప్పుడు ప్రియమైన దేవుని పిల్లలారా? వద్దండి, వద్దు. యవన కాలాన్ని బుగ్గిమయం చేసుకోకండి. ఏమండి, ఇప్పుడు అర్థమైంది కదా అని ఒకవేళ మా జీవితాన్ని వెనక్కి వెళ్ళి యవన కాలం తెచ్చుకుందామని పెద్దవాళ్ళు అనుకున్న వాళ్ళకి లేదు, వాళ్ళకి లేదు. యవన కాలంలో నువ్వు దేవుడికి నచ్చాలి, అక్కడి నుంచి దేవుడికి ఉన్నతంగా నువ్వు ఎదగాలి. నీ మాట అంటే గౌరవం ఉండాలి. నువ్వు చెబుతున్నావంటే అది నిజం అనిపించాలి ప్రియమైన వారలారా. నీ వెనకాల ఇలాంటివి పెట్టుకుంటే నువ్వే నిందలు మోసుకుంటూ దేవుడి కోసం ఏం చెప్పగలవు? ఆయన నామాన్ని ఏం ఘనపరచగలవు చెప్పు. వద్దు ప్రియమైన వారలారా, వాటి జోలికి వెళ్ళకండి. అది ఒక అందమైన మాయా ప్రపంచం, అది అందంగా కనపడుతుంది. అడుగు పెడితే ఇక చాలు, అది ఊబి అని తెలుసుకుంటాం ప్రియమైన వారలారా. జోలికి వెళ్ళకండి. మీరు దేవుణ్ణి నమ్ముతున్నారు కదా, నీకు మేలు చేస్తాడు. నువ్వు కాడిని మొయ్యు, ఆయన అనుగ్రహం పొందుకుంటావు, ఆయన అనుగ్రహం పొందుకుంటావు. నమ్ముతున్నావా? నమ్ముతున్నావా? నమ్ముతుంటే ఇదిగో ఆయన కాడిని మొయ్యు, ఈ యవన కాలంలో నలిగిపో.
ఈ యవన కాలంలో ఆయన గురించి ఆలోచనతో ఉండు. ఈ యవన కాలంలో తండ్రి నేను నీ కొరకు నా బలాన్ని, నా ఆరోగ్యాన్ని, నా శరీరాన్ని నీ కొరకు ధారపోస్తాను, నువ్వు నాకు మేలు చేస్తావని నమ్ము. నీ కన్న తండ్రిని ఇస్సాకు నమ్మాడు, రిబుకాను అనుగ్రహముగా పొందాడు. ఇస్సాకుకు మేలు జరిగింది. ప్రియమైన దేవుని పిల్లలారా, మన జీవితాలు మనమే కట్టుకోవాలి. మనకు బాగా తెలుసు అనుకుంటూ మన జీవితాలను ఇదిగో దేవునికి దూరంగా చేసుకుంటున్నాం. అలాంటి ఆలోచన యవన కన్యకలకు రాకూడదు, యవన పురుషులకు రాకూడదు. ప్రియమైన వారలారా, ఇప్పుడు నీ ఆలోచన నీ భుజాల మీద దేవుని కాడి ఉండాలి. అందుకే విలాప వాక్యములు మూడు ఇరవై ఏడు, యవన కాలమందు కాడిని మోయుట నరునికి మేలు మేలు. అది మోపినవాడు దేవుడే, అది దేవుడే అన్నాడు. దేవుడిచ్చిన కాడిని స్వీకరించు. భార్య దొరికిన వాడికి మేలు, అది యెహోవా వలన అనుగ్రహము నువ్వు పొందుకుంటావు. నువ్వు అనుకున్న దానికంటే దేవుడిచ్చినది, దేవుడు నీ పట్ల జరిగించేది అద్భుతంగా ఉంటుంది. ఇంకా మేలు జరుగుతుంది. నీ జీవితం నువ్వు అనుకున్న దానికంటే వంద రెట్లు బ్రహ్మాండంగా ఉంటుంది. ఆయనను నమ్ము. ఆయన నమ్మితే నీ యవన కాలములో కాడిని మొయ్యు. ప్రార్థన చేసుకుందామండి. దయగలిగిన మా కన్న తండ్రి, మీకు వందనములు నాయన. ఈ మాటలు ఎంతో మందికి మేలు కలిగించాలి నాయన. తప్పు కాదు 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 అనుకుంటూ చివరికి తప్పులోనికి వెళ్ళిపోయి తలదించుకునే స్థితి ఈ పాఠాన్ని విన్న ఏ యవనస్తుడికి యవనురాలుకి నాయన కలగకుండా నాయన, యవన కాలములో పవిత్రంగా ఉంటున్నాయన నిన్ను ఘనపరచడానికి నీ కాడిని మొయ్యటానికి మీ పిల్లలను నిలబెట్టండి నాయన. వారి పట్ల మీరు మేలు చేయండి నాయన. మీరు చేస్తారు నాయన. ముట్టకుండా ఉంటే మేలు జరుగుతుంది, ముట్టుకుంటే నాయన కీడే జరిగి ఎంతో మంది జీవితాలను బుగ్గిమయం చేసుకున్నప్పుడు నాయన అలాంటి పరిస్థితులు మీ పిల్లలకు కలగనివ్వకుండా నాయన చక్కగా నీ కొరకు బ్రతకగలిగే భాగ్యాన్ని ఇవ్వమని బ్రతిమిలాడుతూ ప్రాధేయపడుతూ తండ్రి, ఈ మాటలను బట్టి ఎవరు కఠినపరచకుండా నాయన ఇవి వాస్తవాలని నమ్మినైనా నీకు దగ్గరయ్యే ప్రేరేపణను పరిశుద్ధాత్మ చేత కలిగించండి. దుష్టుడు మరొక రకంగా వారి హృదయాల్ని ప్రేరేపించకుండా నాయన సహాయం చేయమని, ఇంకా మీ దివ్యమైన మాటలతో ఈ రోజంతా గడపగలిగే మహాభాగ్యాన్ని ఇవ్వమని కోరుతూ క్రీస్తు నామమున ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.